Hello my dear students, మనం ఇప్పుడు చూసే chapter odd man out number classification. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా కీలకమైన టాపిక్. ఓకేనా గైస్? ఈ టాపిక్లో మనకు నెంబర్ల సమూహం ఇస్తాడు. వాటిలో ఈ నెంబర్ల సమూహంలో ఒక నెంబర్ మాత్రం మిగిలిన సమూహాల యొక్క స్వభావానికి విరుద్ధంగా ఉంటుంది. ఓకేనా? ఇంకో విధంగా చెప్పాలంటే మిగిలినటువంటి నెంబర్లకు ఇంకొక నెంబర్ అనేది తేడాగా ఉంటుందన్నమాట. సో అదే ఆడ్ మ్యాన్ అవుట్. సో మనం చేయాల్సినటువంటి పని ఏంటి? రిమైనింగ్ నెంబర్స్ అన్నింటిలో ఉన్నటువంటి లక్షణాన్ని గుర్తించాలి. ఫస్ట్ లక్షణాన్ని గుర్తిస్తే ఆడ్ వన్ అనేది ఆటోమేటిక్గా బయటపడుతుంది. ఓకేనా? తేడాగా ఉన్నది ఆటోమేటిక్గా గుర్తించి మనం ఆన్సర్ పెట్టచ్చు. ఓకేనా గైస్? ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. ఒక నెంబర్ల సమూహంలో మిగిలిన నెంబర్లన్నీ ప్రధాన సంఖ్యలైతే ఒకే ఒక నెంబర్ మాత్రం ఈవెన్ నెంబర్ ఉంటే దానినే ఆడ్ వన్ అవుట్ అంటారు. ఓకేనా గైస్? గైస్, ఇచ్చిన నెంబర్స్లో స్క్వేర్స్ నెంబర్స్ ఉండొచ్చు, క్యూబ్డ్ నెంబర్స్ ఉండొచ్చు, లేదా ప్రైమ్ నెంబర్స్ ఉండొచ్చు, ఈవెన్ అండ్ ఆడ్ నెంబర్స్ ఉండొచ్చు. అంతేకాకుండా సిరీస్ బేస్లో గ్యాప్ ద్వారా ఉండేటువంటి క్వశ్చన్స్ కూడా ఇవ్వచ్చు. మనం ఇప్పుడు క్వశ్చన్స్లోకి ఎంటర్ అవుదామా? మనం క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే ముందు క్వశ్చన్ని మనం కామ్గా పరిశీలించి ఆలోచించి జస్టిఫికేషన్ ద్వారా ఆన్సర్ చేయగలగాలి. ఓకేనా గైస్? ఇంతే ఫ్రెండ్స్, ఈ టాపిక్ చాలా సింపుల్. మనం బాగా అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేటివి చాలా అంటే చాలా సులభంగా చేయగలుగుతాం. ఓకేనా guys? Let's get started. Seventeenth question ఏమి ఇచ్చాడు? క్రింద ఇవ్వబడిన వాటిలో ప్రత్యేకమైనది ఏమిటి అని అడిగాడు. ఫైండ్ the odd one అని అడిగాడు అనమాట. ఇక్కడ చూడండి ఏమి ఇచ్చాడు మనకు? Six thirty six, nine eighty, seventeen one forty three, thirteen one seventy ఇచ్చాడు. ఓకేనా? ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు స్క్వేర్ కనపడుతుంది కదా, స్క్వేర్ సిక్స్ స్క్వేర్ ఎంత? థర్టీ సిక్స్ కదా. ఇక్కడ చూడండి, సిక్స్ స్క్వేర్ వచ్చేసి థర్టీ సిక్స్. ఓకేనా? మైనస్ వన్ చేస్తున్నాడు, మైనస్ వన్ చేస్తే థర్టీ ఫైవ్ వస్తుంది. సేమ్ ఇదే ఇదే విధంగా సేమ్ ఇదే విధంగా నైన్ స్క్వేర్ ఎంత? ఎయిటీ వన్, మైనస్ వన్ చేస్తే ఎయిటీ వస్తుంది. ఓకే, ట్వెల్వ్ స్క్వేర్ ఎంత? One forty four, minus one చేస్తే వన్ ఫార్టీ త్రీ వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, థర్టీన్ స్క్వేర్ ఎంత? One sixty nine, minus one చేస్తే వన్ సిక్స్టీ ఎయిట్ రావాలి, కానీ ఇక్కడ చూడండి వన్ సెవెంటీ ఉంది, అంటే ప్లస్ వన్ చేయాలి.
ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ మూడు ఒకే ప్యాటర్న్లో ఉన్నాయి, ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది. ఓకేనా? ఏ రూపంలో ఉంది? N square minus one, N square minus one, N square minus one. But కానీ ఇదొక్కటి చూడండి డిఫరెంట్ ఉంది, ఎన్ స్క్వేర్ ప్లస్ వన్ ఇచ్చాడు. ఓకేనా? ఇచ్చిన మూడింటిలో ఒకటి భిన్నంగా ఉంటుంది, మిగిలిన మూడు అనేటివి ఒకే ప్యాటర్న్ని అనుసరిస్తాయి. ఓకేనా గైస్? సో ఆడ్ వన్ వచ్చేసి అంటే ప్రత్యేకమైనది వచ్చేసి లాస్ట్ ఆప్షన్. ఓకేనా? ఇది కరెక్ట్ ఆన్సర్. ఎయిటీన్త్ క్వశ్చన్ ఏమిచ్చాడో చూడండి. క్రింద ఇవ్వబడిన వాటిలో విభిన్నమైనది ఏమిటి అని అడుగుతున్నాడు. ఫైండ్ the odd one, ప్రత్యేకమైనది అని అడుగుతాడు. ఓకేనా? ఏ విధంగా అడిగినా మనం ఆన్సర్ చేయగలం. చూడండి ఏమి ఇచ్చాడో ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. Eleven one twenty two, fifteen two twenty six, thirteen one seventy, eighteen three twenty three ఇచ్చాడు. సేమ్ మనం సెవెంటీన్త్ క్వశ్చన్ చేసాం కదా, అదే విధంగా ఉంది కదా. చేయండి. లెవెన్ స్క్వేర్ ఎంత? వన్ ట్వంటీ వన్ కదా. లెవెన్ స్క్వేర్ ఎంత? వన్ ట్వంటీ వన్ అయితే అక్కడ వన్ ట్వంటీ ఇచ్చా టూ ఇచ్చాడు, అంటే ప్లస్ వన్ యాడ్ చేశాడు. ఓకేనా? ఇది చూడండి, ఫిఫ్టీన్ స్క్వేర్ ఎంత? టూ ట్వంటీ ఫైవ్ అయితే ప్లస్ వన్ యాడ్ చేశాడు, two twenty five, fifteen square plus one two twenty six వచ్చింది. థర్టీన్ స్క్వేర్ ఎంత? One sixty nine. One sixty నైన్కి ప్లస్ వన్ యాడ్ చేస్తే వన్ సెవెంటీ వన్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఎయిటీన్ స్క్వేర్ ఎంత? త్రీ ట్వంటీ ఫోర్ కదా. ఇప్పుడు ప్లస్ వన్ చేయాలా? అక్కడ చూడండి మైనస్ వన్ ఉంది, త్రీ ట్వంటీ త్రీ ఉంది. యాక్చువల్గా అయితే త్రీ ట్వంటీ ఫోర్ ఉండాలి. మైనస్ వన్ చేస్తే త్రీ ట్వంటీ త్రీ వచ్చింది. ఓకేనా గైస్? బాగా అబ్జర్వ్ చేయండి. సేమ్ ఎలాగా సెవెంటీన్త్ ప్రాబ్లం లాగానే వచ్చింది కదా. ఎన్ స్క్వేర్ ప్లస్ వన్ అంతే కదా. ఏ విధానం ఇచ్చాడు? ఎన్ స్క్వేర్ ప్లస్ వన్ రూపంలో ఉంది. సేమ్ ఇది కూడా అదే విధంగా ఉంది, ఇది కూడా అదే విధంగా ఉంది. ఇది మాత్రం లాస్ట్ వన్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది, ఎన్ స్క్వేర్ మైనస్ వన్ ఇచ్చాడు. సో ఈ మూడు అనేటివి ఒకే ప్యాటర్న్ని అనుసరిస్తున్నాయి, డిఫరెంట్గా లాస్ట్ వన్ ఒకటి వేరే విధంగా ఉందన్నమాట. ఓకేనా? So last option is correct answer. Nineteenth question ఏమి ఇచ్చాడో చూడండి. క్రింద ఇవ్వబడిన వాటిలో విభిన్నమైనది ఏమిటి లేదా ప్రత్యేకమైనది ఏమిటి అని అడుగుతున్నాడు. చూడండి ఏమిచ్చాడో, two seven four sixty three three twenty six five one twenty six. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే త్రీ క్యూబ్డ్ కదా, వన్ త్రీ క్యూబ్డ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ అవుద్ది. త్రీ క్యూబ్డ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ అవుద్ది. అంటే ఇది ఏ ప్యాటర్న్లో ఉంది? ఎన్ క్యూబ్డ్ ప్యాటర్న్లో ఉంది. ఓకేనా? టూ క్యూబ్డ్ ఎంత? టూ క్యూబ్డ్ వచ్చేసి టూ క్యూబ్డ్ వచ్చేసి ఎయిటే కదా, ఎయిట్ మైనస్ వన్ చేశాడు. ఓకేనా గైస్? ఎయిట్ మైనస్ వన్ చేశాడు. ఫోర్ క్యూబ్డ్ ఎంత? సిక్స్టీ ఫోర్ కదా, సిక్స్టీ ఫోర్ అయితే మైనస్ వన్ చేశాడు, సిక్స్టీ త్రీ వచ్చింది. త్రీ క్యూబ్డ్ ఎంత? Twenty seven. Twenty seven అయితే మైనస్ వన్ చేశాడు, ట్వంటీ సిక్స్ వచ్చింది. ఫైవ్ క్యూబ్డ్ ఎంత? వన్ ట్వంటీ ఫైవ్ కదా. ఇప్పుడు మైనస్ వన్ చేస్తే ఎంత రావాలి? వన్ ట్వంటీ ఫోర్ రావాలి. కానీ ఇక్కడ ఎంత వచ్చింది? వన్ వన్ ట్వంటీ సిక్స్ వచ్చింది. అంటే మైనస్ వన్ చేయలేదు, ప్లస్ వన్ చేశాడు. ఓకేనా? ఇది ఏ ఫార్మేట్లో ఉంది చెప్పండి? ఆడ్ వన్ కనుక్కోవాలంటే ముందుగా మిగిలిన మూడు అనేటివి ఒకే లక్షణం కలిగి ఉండాలి. ఓకేనా? ఒకే లక్షణం కలిగి ఉన్నాయి కదా, ఇవి ఏ రూపంలో ఉన్నాయి చూడండి, ఏ రూపంలో ఉన్నాయి? రిమైనింగ్ మూడు వచ్చేసి ఎన్ క్యూబ్డ్ మైనస్ వన్ రూపంలో ఉన్నాయి కదా. N cubed sixty four minus one, N cubed minus one. ఈ లాస్ట్ వన్ వచ్చేసి ఎన్ క్యూబ్డ్ మైనస్ వన్ రూపంలో లేదు, ఎన్ క్యూబ్డ్ ప్లస్ వన్ రూపంలో ఉంది. ఓకేనా? అంటే లాస్ట్ వన్ అనేది డిఫరెంట్గా ఉంది. సో ఇదే ప్రత్యేకమైనది, విభిన్నమైనది. దీంట్లో ఏంటి అంటే n cubed plus one, five one twenty six. ఓకేనా గాయస్? ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. క్రింద ఇవ్వబడిన వాటిలో విభిన్నమైనది ఏమిటి అని అడుగుతున్నాడు. Find the odd one. ఓకేనా? ఇక్కడ ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, ఏమి ఇచ్చాడు? Five one twenty seven, nine seven thirty one, seven three forty five, four sixty eight ఇచ్చాడు. ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే స్క్వేర్ ఇచ్చాడా? స్క్వేర్ కాదు, ఏమి ఇచ్చాడు? క్యూబ్డ్ ఇచ్చాడు చూడండి, క్యూబ్డ్ ఇచ్చాడు కదా. ఫైవ్ క్యూబ్డ్ ఎంత? One twenty five. Five cubed one twenty five కదా. వన్ ట్వంటీ ఫైవ్కు ప్లస్ టూ యాడ్ చేశాడు, ప్లస్ టూ యాడ్ చేస్తే వన్ ట్వంటీ సెవెన్ వచ్చింది. ఓకేనా? నైన్ క్యూబ్డ్ ఎంత? నైన్ క్యూబ్డ్ ఎంత? Seven twenty nine. Plus two add చేశాడు, ప్లస్ టూ యాడ్ చేస్తే సెవెన్ థర్టీ వన్ వచ్చింది. ఓకేనా? సెవెన్ క్యూబ్డ్ ఎంత? త్రీ ఫార్టీ త్రీ కదా. సెవెన్ క్యూబ్డ్ వచ్చేసి త్రీ ఫార్టీ త్రీ. దీనికి ప్లస్ టూ యాడ్ చేశాడు, ఎంత వస్తుంది? త్రీ ఫార్టీ ఫైవ్ వస్తుంది. ఇక్కడ చూడండి, లాస్ట్ వన్ వచ్చేసి ఫోర్ క్యూబ్డ్ ఎంత?
సిక్స్టీ ఫోర్ కదా. ఇప్పుడు ప్లస్ టూ యాడ్ చేద్దామా? ప్లస్ టూ యాడ్ చేస్తే ఎంత వస్తుంది? ప్లస్ టూ యాడ్ చేస్తే సిక్స్టీ సిక్స్ రావాలి. ఓకేనా? కానీ ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఏమి ఇచ్చాడు? సిక్స్టీ ఎయిట్ ఇచ్చాడు, అంటే ప్లస్ ఫోర్ చేశాడు, ప్లస్ ఫోర్ చేశాడు. ఓకేనా? ఈ కింద ఇవ్వబడిన వాటిలో ఈ మూడు అనేటివి ఒకే ప్యాటర్న్ అనుసరిస్తున్నాయి. ఏ ప్యాటర్న్ తెలుసా? N cubed plus two, N cubed అంతే కదా, N cubed plus two, N cubed plus two. ఈ లాస్ట్ వన్ వచ్చేసి డిఫరెంట్గా N cubed plus four, plus ఫోర్లో ఉందన్నమాట. ఓకేనా? సో ఆడ్ వన్ వచ్చేసి ప్రత్యేకమైనది, విభిన్నమైనది ఏంటి? Last option. ఓకేనా? మీరు కీబోర్డ్స్ బాగా నేర్చుకోవాలి. క్యూబ్స్ చూడండి, ఫైవ్ క్యూబ్డ్ ఎంత? వన్ ట్వంటీ ఫైవ్ కదా. నైన్ క్యూబ్డ్ ఎంత? సెవెన్ ట్వంటీ నైన్ కదా. సెవెన్ క్యూబ్డ్ ఎంత? Three forty three. మీరు కీబోర్డ్స్ అట్లీస్ట్ ఫిఫ్టీ వరకు నేర్చుకుంటే మీరు క్వశ్చన్ చూసిన వెంటనే ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా గాయస్? మీరు కీబోర్డ్స్ నేర్చుకోలేదనుకో లేట్ అవుతుంది ప్రాసెస్ అనేది. ఓకేనా guys? Guys twenty one question ఏమి ఇచ్చాడో చూడండి. క్రింద ఇవ్వబడిన వాటిలో విభిన్నమైనది ఏమిటి అని అడుగుతున్నాడు. పిక్ the odd one అని అడుగుతున్నాడు అనమాట. సో చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఏమి ఇచ్చాడు? Four hundred, four twenty, seven ten, five forty ఇచ్చాడు. ఓకేనా? ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, స్క్వేర్ ఉందా, క్యూబ్డ్ ఉందా? మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. ఇచ్చినటువంటి క్రింద ఇచ్చినటువంటి వాటిలో ఈవెన్ నెంబర్స్ ఉన్నాయా, ఆడ్ నెంబర్స్ ఉన్నాయా, ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయా, ఇంటీజర్స్ ఉన్నాయా, లేక స్క్వేర్ ఫామ్లా ఉందా, లేకపోతే క్యూబ్డ్ రూపంలో ఉందా, లేకపోతే ఎన్ స్క్వేర్ ప్లస్ వన్ కానీ ఎన్ స్క్వేర్ మైనస్ వన్ రూపంలో కానీ, N cubed plus one, N cubed minus one రూపంలో కానీ ఆ విధంగా ఉందా అని అన్ని రకాలుగా మీరు చెక్ చేయాలి. ఓకేనా? ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఏమి ఇచ్చాడు? Four four plus two six. Sum చేసి చూడండి. ఓకేనా? సమ్ చేసి చూడండి. Four plus zero plus zero. మామూలుగా అయితే నేను ఈ విధంగా వేయాల్సినటువంటి అవసరం లేదు, అడిషన్ డైరెక్ట్గా ఫోర్ ఇవ్వచ్చు. కాకపోతే కొంతమంది విద్యార్థులకు అర్థం కాకపోవచ్చు అని, అందువల్ల వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈ విధంగా చెప్తున్నాను. ఓకేనా గైస్? చూడండి, Four plus two plus zero. ఓకేనా? Seven plus one plus zero, five plus four plus zero. చూడండి ఏమి ఇచ్చాడో టోటల్ చేయండి. Four six seven plus one eight, five plus four nine. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మనం ప్రత్యేకమైనది అంటే విభిన్నమైనది కనుక్కోవాలంటే రిమైనింగ్ త్రీ అనేటివి ఒకే పోలికను కలిగి ఉండాలి. ఓకేనా? ఒకే లక్షణం కలిగి ఉండాలి. ఫోర్ సిక్స్ ఎయిట్ అనేటివి ఏంటివి? ఇవన్నీ ఏంటివి? ఈవెన్ నెంబర్స్. ఓకేనా? ఇవన్నీ ఈ మూడు వచ్చేసి ఈవెన్ నెంబర్స్, నైన్ వచ్చేసి ఆడ్ వన్. ఓకేనా? ట్వంటీ సెకండ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. క్రింది వాటిలో ప్రత్యేకమైనది ఏమిటి? పిక్ the odd one అని అడిగాడు. ఓకేనా? చూడండి ఏమి ఇచ్చాడు. టూ హండ్రెడ్ థర్టీన్ ఇచ్చాడు, టూ ఫిఫ్టీ ఇచ్చాడు, త్రీ సిక్స్టీ ఇచ్చాడు, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడు. ఓకేనా? బాగా అబ్జర్వ్ చేయండి. స్క్వేర్ ఉందా? స్క్వేర్ ఉంటే ఒకటి అబ్జర్వ్ చేయండి మీరు, స్క్వేర్ ఉంటే మనకు సిరీస్లో డబల్ అవుద్ది. టూ హండ్రెడ్ ఉంటే ఫోర్ హండ్రెడ్ అవుద్ది, ఫోర్ హండ్రెడ్ ఉంటే ఎయిట్ హండ్రెడ్ అవుద్ది, సిక్స్టీన్ హండ్రెడ్ అవుద్ది. ఓకేనా? కీబోర్డ్ ఉన్నా అంతే, సిరీస్ అనేది కీబోర్డ్ ఉంటే ఇక్కడ టూ హండ్రెడ్ ఉంటే ఇక్కడ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. అట్లా ఎక్కువ ఎక్కువ గ్యాప్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మినిమం వాడు ఇస్తే ఏ విధంగా ఇస్తాడంటే అడిషన్ లెస్ సబ్ట్రాక్టింగ్ ఇవ్వాలి అంతే. యాడ్ చేయండి ఒకసారి. Two six seven nine five. ఓకేనా? ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇంకొంతమందికి డైరెక్ట్గా వేస్తే అర్థమైనట్లేదు, ఫస్ట్ మనం సమ్ చేయాలి, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి. కొంతమందికి డైరెక్ట్గా వేస్తుంటే అర్థం కాదనమాట. ఓకేనా? మనకు ప్రొసీజర్ తెలిస్తే తర్వాత మీరు ఏ విధంగా డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఓకేనా? అందరికీ అర్థం కావాలనే అడిషన్ చేస్తున్నాను చూడండి. Two plus one plus three, ఇక్కడ వాడు ఇచ్చిన అటువంటి పదాన్ని మనం యాడ్ చేస్తున్నాం అనమాట. Addition two plus one plus three. తర్వాత ఏమిచ్చాడు? Two plus five plus zero, three plus six plus zero, five plus zero plus zero. ఇప్పుడు చూడండి ఎంత? Six seven nine five.
ఓకేనా గైస్? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, సిక్స్ అనేది ఒక్కటి ఈవెన్ నెంబర్. ఓకేనా? రిమైనింగ్ వచ్చేసి బేసి సంఖ్యలు. ఓకేనా? ఆడ్ వన్ బేసి సంఖ్యలు అన్నమాట, బేసి సంఖ్యలు. ఓకేనా? మనం విభిన్నమైనది కనుక్కోవాలి అంటే రిమైనింగ్ త్రీ అనేటివి ఒకే లక్షణాన్ని కలిగి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, డిఫరెంట్గా ఉన్నది ఏంది? సిక్స్ కదా. అంటే ఆన్సర్ వచ్చేసి మనకు టూ థర్టీన్. ఓకేనా గైస్? ట్వంటీ థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. క్రింద ఇవ్వబడిన వాటిలో విభిన్నమైనది ఏమిటి? పిక్ the odd one అని ఇచ్చాడు. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఏమి ఇచ్చాడు? ఫిఫ్టీన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చాడు, ఎయిట్ ట్వంటీ సెవెన్ ఇచ్చాడు, థర్టీ ఫైవ్ టూ సిక్స్టీన్ ఇచ్చాడు, twenty four one one twenty ఇచ్చాడు. ఓకేనా? ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. Fifteen sixty four, eight twenty seven, thirty five two sixteen, twenty four one twenty. Square ఉందా? ఇక్కడ అబ్జర్వ్ చేస్తే క్యూబ్డ్ ఉంది. ఇక్కడ చూడండి, సిక్స్టీ ఫోర్ అంటే ఎంత? ఫోర్ క్యూబ్డే కదా. సిక్స్టీ ఫోర్ అంటే ఫోర్ క్యూబ్డే కదా. ఓకేనా? ట్వంటీ సెవెన్ అంటే ఎంత? Three cubed. ఇక్కడ చూడండి, టూ సిక్స్టీన్ సిక్స్ క్యూబ్డ్ కదా, సిక్స్ క్యూబ్డ్. ఓకేనా? ఇక్కడ చూడండి, వన్ ట్వంటీ ఫైవ్ క్యూబ్డ్ వచ్చేసి ఎంత రావాలి? వన్ ట్వంటీ ఫైవ్ రావాలి. కానీ ఇక్కడ మనకేమి ఇచ్చాడు? వన్ ట్వంటీ ఇచ్చాడు. సో డిఫరెంట్ వన్ ఇది, లాస్ట్ వన్ వచ్చేసి డిఫరెంట్ వన్. ఓకేనా గైస్? మీరు కీబోర్డ్స్ బాగా నేర్చుకుంటే, నోటెడ్ ఉంటే క్వశ్చన్స్ ఇచ్చినప్పుడే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. కీబోర్డ్స్ తెలియకపోతే ఆన్సర్ చేయలేరు. ఓకేనా గైస్? సో స్క్వేర్స్ అనేటివి ఫిఫ్టీ దాకా నేర్చుకోండి, కీబోర్డ్స్ అట్లీస్ట్ థర్టీ వరకైనా నేర్చుకోండి. ఓకేనా గైస్? ఇప్పుడు చూడండి సార్, మిగిలిన ఫిఫ్టీన్ ఉంది కదా, ఎయిటీన్ ఉంది కదా, థర్టీ ఫైవ్ ఉంది కదా, ట్వంటీ ఫోర్ ఉంది కదా, వాటి మధ్య రిలేషన్ ఉందా సార్ అంటే మనం కనుక్కోవాల్సింది ఏంటి? విభిన్నమైనది. ఓకేనా? ప్రత్యేకమైనది. మనకు పర్ఫెక్ట్గా కీబోర్డ్ వాల్యూ వచ్చింది కదా, ఇక్కడ చూడండి అన్ని దాంట్లో పర్ఫెక్ట్గా కీబోర్డ్ వాల్యూ వస్తుంది. సిక్స్టీ ఫోర్, ట్వంటీ సెవెన్ అనేది perfect cubed value, two sixteen అనేది సిక్స్ యొక్క పర్ఫెక్ట్ కీబోర్డ్ వాల్యూ, ఇక్కడ లాస్ట్ వన్ వచ్చేసి వన్ ట్వంటీ. సో ఈ మూడింటిలో పర్ఫెక్ట్ కీబోర్డ్ ఇచ్చినప్పుడు లాస్ట్ వన్లో ఫైవ్ కీబోర్డ్ కదా, వన్ ట్వంటీ ఫైవ్ రావాలి, వన్ ట్వంటీ వచ్చింది. మనకు కావాల్సింది అదే కదా. ఓకేనా? ఇప్పుడు లాస్ట్ వన్ అనేది మనకు ప్రత్యేకమైనది ఆన్సర్. ఓకేనా గైస్? ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు మన క్లాసెస్ని లైక్ అండ్ షేర్ చేస్తే మన వీడియోస్ అనేటివి మీలాంటి ఎంతోమంది ఆస్పిరెంట్స్కి రికమెండ్ అవుతాయి. సో that వాళ్ళు కూడా మన రీజనింగ్ క్లాసెస్ని ఉపయోగించుకొని వాళ్ళ డ్రీమ్ జాబ్ ఏదైతే ఉందో అది సాధించడంలో మన వంతు సపోర్ట్ చేద్దాం. మనమందరం ఒకటే. జై హింద్.